హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని SKP handlooms నుంచి pure cotton sarees చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే మోడల్స్ అన్నిటినీ చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, cotton sarees, పట్టు లెహెంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవ్పేట్ నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. అడ్రస్ గురించి ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు షాప్కి ఈజీగా వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి.
హాయ్ అండి, మా షాప్ నేమ్ వచ్చేసి SKP handlooms అండి, Mangalagiri నుంచి. వీడియోలో మీకు cotton sarees చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కాటన్ బై కాటన్ వస్తుంది. 100 కౌంట్లో ఉంటుందండి saree. కింద వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ ఉంటుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. saree అంతా మీకు ఇలా సింగిల్ కలర్లోనే వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా రన్నింగ్గా ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా టిష్యూలో వస్తుంది. బ్లౌజ్ మీకు ప్లెయిన్ రన్నింగ్గా వస్తుందండి. saree అంతా మీకు ఇదే కలరు, సింగిల్ కలర్ ఇది. వీటిలో కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ వన్ బై వన్ పెడుతున్నానండి. Pure handloom saree, Mangalagiri pure హ్యాండ్లూమ్లో pure cotton saree అండి ఇది. 100 కౌంట్లో వస్తుంది saree విత్ బార్డర్. మీకు saree ప్రైస్ వచ్చేసి 1500 పడుతుంది ఇది. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. ఇవి వచ్చేసి మీకు డైరెక్ట్ కలర్స్ ఉన్నాయి, అలాగే కలర్ షేడ్స్లో కూడా ఉన్నాయండి. దీనిలోనే కొంచెం కలర్ చేంజ్ ఉంటుంది ఇది. ఇది వచ్చేసి మీకు సీ గ్రీన్ వస్తుంది, light yellow, black colour, grey, green colour అండి, డార్క్ పాచి గ్రీన్, అది లెమన్ ఎల్లో వస్తుంది, నార్మల్ గ్రీన్ ఇది. ఇది వచ్చేసి పీకాక్ బ్లూ. మీకు ఇలా వీటికి డిఫరెంట్గా ఇలా కలంకారీ బ్లౌజ్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇలా మీకు కలంకారీ బ్లౌజ్తో కావాలంటే 100 ఎక్స్ట్రా పడుతుందండి, 1600 పడుతుంది. ఓన్లీ saree అంటే మీకు 1500లో వస్తుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇలా మా దగ్గర ఉన్నాయి పిక్స్, ఆల్రెడీ మేము బ్లౌజ్ వేసి పిక్స్ తీసి పెట్టాము. ఎవరైనా పిక్స్ కావాలంటే వాట్సాప్లో అడగండి. ఇక్కడ ఏంటంటే వీడియోలో నార్మల్గా చూపిస్తాము, క్లియర్గా కావాలంటే మీకు వాట్సాప్లో అడిగితే పిక్స్ పంపిస్తాము.
ఇవన్నీ కలర్స్. సింగిల్ saree కూడా ఇస్తాము. ఫ్రీ షిప్పింగ్తో all over India courier facility ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో వస్తుంది. బార్డర్లో గ్యాప్ బార్డర్ వస్తుంది టెంపుల్ డిజైన్తో. saree అంతా మీకు పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇట్లా saree ఇది. పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్. ఇది బ్లౌజ్. పళ్ళు ఇలా మీకు మల్టీ కలర్ స్ట్రైప్స్లో ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది. ఈ saree ప్రైస్ వచ్చేసి 1200 పడుతుంది. వీటిలో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. వీటిలో మీకు ప్లెయిన్లో వస్తాయి, చెక్స్లో వస్తాయి, అలానే బుటీస్లో కూడా వస్తాయి. ఏదైనా కానీ మీకు 1200 రూపీస్కే వస్తుంది saree. గ్యాప్ బార్డర్లో వచ్చిందండి ఈ saree. ఇది చూసారు కదా, ఇది వచ్చేసి ఇలా చెక్స్లో వచ్చింది గ్యాప్ బార్డర్తో. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి ఇందులో sarees. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు జకార్డ్ బార్డర్ వచ్చేసి బుటీస్ వస్తాయి. చూసారు కదా, మల్టీ కలర్ బుటీస్ వస్తాయి ఇందులో, థ్రెడ్ బుటీసే. ఇది చెక్స్. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇందులో. ఆల్ మీకు sarees ఇవి బుటీస్, చెక్స్, అలాగే ప్లెయిన్లో వస్తాయి. ఏదైనా saree నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ saree ప్రైస్ 1200 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా saree నచ్చితే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు అండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మెసేజ్ చేసి బుక్ చేసుకోవచ్చు. మీకు ఎప్పటికప్పుడు డిస్పాచ్ అయిపోతాయండి. రెడీ టు డిస్పాచ్. ఇవన్నీ కూడా రెడీగా ఉన్న స్టాకే చూపిస్తున్నాము. మీకు ఎటువంటి డిలే ఉండదు కొరియర్లో. డైరెక్ట్ మీకు ఏంటంటే కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేస్తాయి sarees ఇవి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదండి, మీరు ముందుగానే పే చేసి బుక్ చేసుకోవాలి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్. చూసారు కదా కలర్స్, ఇవి బుటీస్లో వచ్చాయి. ఇది light yellow, lemon yellow, temple border వస్తుంది. ఇది లైట్ మీకు క్రీమీ అలాగే బిస్కెట్ కలర్ కలనేత ఇది. ఇది వైట్లో కలనేత అండి. ఇవి వీటిలో కలర్స్. saree ప్రైస్ 1200 అండి. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. గద్వాల్ కాటన్లో వస్తుంది ఇది. saree అంతా చెక్స్ వస్తుంది. బోత్ సైడ్స్ మీకు ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి గద్వాల్లో. ప్యూర్ కాటన్ ఇది. వితౌట్ బ్లౌజ్ sarees ఇవి. పళ్ళు ఇది రిచ్ పళ్ళు, మీకు కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ ఉండదండి ఈ శారీస్కి. saree అంతా మీకు చెక్స్ వస్తాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ 120 కౌంట్లో వస్తాయండి ఇవి. వీటి ప్రైస్ వచ్చేసి 2200 పడుతుంది. మీకు సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తాము. మీ వీడియోలో కొన్ని కలర్సే చూపిస్తున్నానండి, ఇంకా కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే మీకు ఒక 10-15 కలర్సే చూపిస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, ఇది పింక్. మీకు ఏదైనా saree నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాము.
మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చండి. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీడియోలో 10 కలర్సే చూపిస్తున్నానండి. వీటిలో అయితే ఒక 25 to 30 colours ఉన్నాయి. వీడియోలో అయితే అన్నీ చూపించట్లేదు. ఇంకా కలర్స్ కావాలనుకుంటే మమ్మల్ని వాట్సాప్లో అడగండి, మీరు మేము వాట్సాప్లో పంపిస్తాము. చూసారు కదా, హాఫ్ వైట్కి రెడ్ కలర్ కాంబినేషన్, ఇది వైలెట్ కలర్. ఇవన్నీ ప్రజెంట్ అయితే ఈ కలర్స్ వరకు చూపించాను. ఇంకా కలర్స్ కావాలంటే వాట్సాప్లో అడగండి. వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. saree ప్రైస్ 2200 పడుతుంది.